కథ krushitho naasthi durbiksham. రచయిత్రి అండ్ ఎడిటర్ శివాని. గలం Sanigalaharinimeenakshi. Coordinator RJ Swathi.
శీర్షిక krushitho naasthi durbiksham. రామాపురంలో రాము అనే మందబుద్ధి బాలుడు ఉండేవాడు. రాము తల్లిదండ్రులు కూలి పనులు చేసేవారు. బొటాబొటీ మార్కులతో పాసయ్యే రాముని తోటి విద్యార్థులు చిన్న చూపు చూసేవారు. రాము 4వ తరగతికి వచ్చాక రాధికా టీచర్ బడిలో చేరారు. రాధికా టీచర్ ఆత్మన్యూనతతో ఎవరితో కలవని రాముని గమనించి, ఎందుకు ఎప్పుడూ ఒంటరిగా ఉంటావు, అందరితో కలిసి ఆడుకోవు అని అడిగారు. నేను మొద్దునని ఎవరికీ నేనంటే ఇష్టం ఉండదు టీచర్, నన్ను వాళ్లతో కలుపుకోరు అన్నాడు రాము. మరి అలాంటప్పుడు బాగా చదవచ్చు కదా అన్నారు రాధికా టీచర్. ప్రయత్నిస్తాను టీచర్, కానీ నాకెంతకు చదువు రాదు. మా అమ్మ నాన్న కూలీలు కదా, అందుకే నాకు చదువు రాదట మిగతా పిల్లలు అంటారు అన్నాడు రాము. అలా ఏమీ కాదు రాము, చదువు ఏ ఒక్కరి సొత్తు కాదు, అందరిది. చదువుకు ధనిక, పేద, రాజు, కుల లాంటి భేదాలు ఉండవు. ప్రతిరోజు సాయంత్రం మా ఇంటికి రా, నీకు నేను చదువు చెప్తాను, నీకు చదువెలా రాదో చూస్తా అన్నారు రాధికా టీచర్. రాధికా టీచర్ పర్యవేక్షణలో పట్టుదలగా చదివిన రాము కలెక్టర్ అయ్యాడు. సహ విద్యార్థులంతా రాముని అభినందించారు. రాము తల్లిదండ్రులతో సమానంగా రాధికా టీచర్ను గౌరవిస్తాడు. రాధికా టీచర్ ఇప్పటికీ తన విద్యార్థులకు రాము గురించి ఆదర్శంగా చెప్తూ తనలా ఎదగాలని ప్రోత్సహిస్తున్నారు. సరైన మార్గదర్శనం, కృషి, పట్టుదల ఉంటే సాధించలేనిది లేదు.